హాయ్, హలో, నమస్తే. Jyothi kitchenకి స్వాగతం. ఈరోజు మనము ఆర్ఫనైజ్ హోమ్ దగ్గరికి వచ్చామండి. అంటే మీకు అంతకు ముందే చెప్పాను కదా, నేను మా తమ్ముడు వాళ్ళకి ఆర్ఫనైజ్ హోమ్ ఉంది, మినిస్ట్రీ ఉంది అని చెప్పాం కదండి. అందుకని చెప్పానని ఇక్కడికి వచ్చాము, ఈ ఆర్ఫనైజ్ హోమ్ దగ్గరికి వచ్చామండి. చిన్నపిల్లలు ఇక్కడైతే 20 మంది ఉంటారండి. వాళ్ళకి అంటే ఇక్కడ హాస్టలు, దానికి ఉన్న సౌకర్యాలు మొత్తం నేను చూపిస్తాను ఈ వీడియోలోనే. అయితే వాళ్ళకి భోజనం చేయడానికని చెప్పని వచ్చామండి. మా తమ్ముడు వాళ్ళకి ఈవెంట్ చేయమని చెప్పానని వేరే వాళ్ళు స్పాన్సర్ చేశారు. అంటే బయట తెప్పించడం, మా తమ్ముడు వాళ్ళు ఈవెంట్స్ అన్నీ చేస్తారండి, పెళ్ళిళ్ళు కానీ పుట్టినరోజులు కానీ అట్లాంటి ఈవెంట్స్ అన్నీ చేస్తూ ఉంటారు. బయట హోటల్స్లో తెప్పించడం దేనికిలే అని చెప్పని స్పెషల్గా నన్నైతే హాస్టల్ దగ్గరికి ఇన్వైట్ చేశారు. అందుకని చెప్పని ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు పిల్లలకి మనము mutton dum biryani, chicken curry, chicken leg పీసులు ఫ్రై చేయడానికి వచ్చామండి. అందులో కావాల్సిన పదార్థాలు మొత్తం తీసుకొచ్చాను. ఇప్పుడు వాటిని చూపిస్తాను మీకు, రండి. బాస్మతి రైస్ అండి. బాస్మతి రైస్ 3 కేజీలు తీసుకున్నాను. మటను 3 కేజీలు అండి. బియ్యం ఎన్నైతే తీసుకున్నామో అన్ని అంత మటన్ తీసుకున్నాము. ఇది పెద్ద పెద్ద పీసులుగా కట్ చేయించుకొని వచ్చాము. తర్వాత చికెన్ కర్రీలోకి 2 కేజీలు చికెన్ లెగ్ పీసులు ఫ్రై చేయడానికి 3 కేజీలు లెగ్ పీసులు ఫ్రై చేయడానికి లెగ్ పీసులు తీసుకొచ్చాము. తర్వాత ఇందులోకి కావాల్సినవి మసాలా దినుసులు అండి. అంటే పిల్లలు, చిన్నపిల్లలు ఉంటారు కదండి ఇక్కడ, చాలా స్పైసీగా ఎక్కువ మంటగా ఉండకుండా చాలా సింపుల్గా వాళ్ళు తినగలిగేటట్టు చేయడానికని తీసుకొచ్చామండి. చాలా తక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చేస్తాను. అయితే అల్లము, పెద్దుల్లిపాయలు, తర్వాత జీడిపప్పు, చిన్నుల్లిపాయలు, కొంచెం ధనియాలు తీసుకున్నాను. తర్వాత పలావ్ ఆకు, చెక్క, లవంగ, షాజీరా, యాలుక్కాయలు, జాజికాయ, జాపత్రి, నెయ్యి, ఇట్లా ఇందులోకి ఏ అయితే కావాలో, బిర్యానీలోకి ఏ అయితే కావాలో అవన్నీ తీసుకున్నానండి. Dum biryani, chicken curry, chicken leg piece ఫ్రైతో పాటుగా మనము గోంగూర మటన్ చేసుకుంటున్నామండి. తర్వాత కలియా చేస్తున్నాను. తర్వాత మళ్ళీ పెరుగు చట్నీ చేస్తున్నానండి. వీటన్నిటిలోకి మనము ఇవన్నీ కావాల్సిన పదార్థాలుగా తీసుకున్నాము. ఇప్పుడు మనం వీటన్నిటిని శుభ్రం చేసుకొని, శుభ్రం చేసేటప్పుడు వండేటప్పుడు కూడా నేను మీకు వీడియో చూపిస్తానండి ఎట్లా చేయాలి ఏందనేది. ఫస్ట్ మనం వీటన్నిటిని శుభ్రం చేసుకుందాం. దమ్ బిర్యానీలోకి ముందుగా మటన్ శుభ్రంగా 4-5 సార్లు కడుక్కుందామండి. మటన్ అనేది ఎంత కడిగినా నీళ్లు ఎర్రగానే వస్తాయి, కానీ శుభ్రంగా 4-5 సార్లు కడుక్కోవాల్సిందే.
ఇప్పుడు ఈ మసాలాలు ఇవన్నీను చక్కగా శుభ్రం చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నానండి. ఈ మటన్ కూడాను కడుక్కున్నాను. వీటిలో కావాల్సినవన్నీ కోసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాము. స్టవ్ మీద ఇది ఇట్లా మందపాటి గిన్నెను ఒకటి పెట్టుకుందామండి. ఇప్పుడు ఇది కొంచెం వేడయిన తర్వాత దమ్ బిర్యానీ ఎట్లా చేసుకోవాలో అది చేసి చూపిస్తానండి మీకు. వేడెక్కిందండి డేక్షా. కావాల్సినంత నూనె పోసుకుందాం. దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ చేయడానికి కావాల్సినంత నూనె పోసుకుందాం. ఓకే, నేను ఒక 150 గ్రాములకు పోసానండి. తర్వాత కొంచెం అది నూనె వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ వేసేసుకుందాం. తర్వాత కొబ్బరి, అల్లము, చిన్నుల్లిపాయ ఇవి కొంచెం కొంచెం తీసుకొని ఇవి చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుందాము. కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి అసలు మటన్ దమ్ బిర్యానీలోకి. కొబ్బరి అన్నం మనకి ఎంత టేస్ట్ వచ్చిద్దో అంత టేస్ట్ ఉంటుందండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. పేస్ట్ నేను చక్కగా ఇదిగోండి బ్రౌన్ కలర్లోకి వచ్చి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు, క్యారెట్, టమాటా వేసేసుకుందామండి. ఇవన్నీ ఇట్లా చీలికలుగా చక్కగా కోసుకున్నాను, కోసుకొని పెట్టుకున్నా. మగ్గినాయండి. ఇప్పుడు మనము పుదీనా, కొత్తిమీర వేసేసుకుందాం. తర్వాత మటన్ కూడా వేసేసుకుందామండి. మటను కొంచెం సేపు వేగాలి, బాగా ఉడకాలి. అందుకని చెప్పని మటన్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడే మనం దీన్ని దేంతో కూడా మ్యారినేట్ చేయలేదండి. ఇట్లా అయితేనే చక్కగా ఉడికిద్ది అసలు. ఈ మసాలాలో నీళ్ళల్లో బాగా ఉడకాలండి మటను. మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొంచెమే. ఇప్పుడు ముక్కలు ఉడకడానికి మాత్రమే ఉప్పు వేసుకుందాం. సరిపోకపోతే మళ్ళీ తర్వాత చూసుకుందాము. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందామండి.
ఉప్పు వేసుకున్నందువల్ల కొంచెం నీరు వచ్చి ఇది ఉడకడానికి అవకాశం ఉంటుందండి, బాగా ఉడికిద్ది. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మటను ఉడికేసరికి మనము చికెన్ ఫ్రై చేసుకోవడానికి మసాలాలు అవన్నీ కలుపుకొని ఇప్పుడు అది ప్రిపేర్ చేసుకుందామండి. ఈలోపు మీడియం సైజులో మంట పెట్టాం కదా, చక్కగా ఉడికిద్ది. ఒక్క 10 నిమిషాలు, ఒక పావు గంట లేకపోతే ఉంచుదాము. ఈలోపు మనం అదంతా ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ లెగ్ పీసులు ఫ్రై చేసుకోవడానికి ఇక లెగ్ పీసులన్నీ నేను శుభ్రంగా ఇట్లా కడుక్కున్నాను. ఇప్పుడు మనము వీటిని మసాలాలు అవన్నీ పెట్టి చక్కగా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక టేబుల్ స్పూను సాల్ట్ తీసుకుందామండి. సాల్ట్ వేసాను. తర్వాత 6 గుడ్లు తీసుకున్నానండి. గుడ్లు ఇప్పుడు పగలగొట్టుకొని ఇందులో వేసేసుకుందాం. గుడ్లు పగలగొట్టుకున్నానండి. ఇప్పుడు గరం మసాలా వేసేద్దాం. అసలు ఇక్కడ వాతావరణం చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఎంత బాగుందో వాతావరణము, చాలా బాగుందండి ఇక్కడ. ఇప్పుడు అల్లము, చిన్నులపాయి కొంచెం కొంచెం తీసుకుంటున్నానండి నేను. కొంచెం పెద్ద ఉల్లిపాయ పేస్టు, కొబ్బరి పేస్ట్ అయితే వేయటం లేదండి, నేను కొబ్బరి పొడి వేస్తున్నాను, కొబ్బరి పేస్ట్ వేయట్లేదు. ఇప్పుడు ఒకసారి మనము కలుపుకుందాము. కొంచెం కారం కూడా తీసుకుంటున్నా, 2 స్పూన్లు కారం వేసుకుంటున్నా. ఇప్పుడు చక్కగా వీటిని ఇట్లా కలిపేసుకుందామండి. చిన్నపిల్లలు తిన్నా పెద్దోళ్ళు తిన్నా ఈ రోజుల్లో అసలు రంగు అనేది వాడకూడదండి. మిఠాయి రంగు కానీ అట్లాంటి కలర్లు ఏమి వాడకూడదు. మనం ఇంట్లో పట్టించుకుంటాం కాబట్టి కారము, ఈ కారంతో కలుపుకుంటేనే చాలా శ్రేష్టం, చాలా ఆరోగ్యకరం కూడానండి. కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. ఒక 100 గ్రాముల లోపే వేసుకుందాం. ఇది వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీనెస్ వచ్చిద్ది, కరకరలాడుతా చాలా బాగుంటాయి. కొబ్బరి పొడి వేసుకుందామండి. 100 గ్రాములకి వేసాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం.
ఇదంతా శుభ్రంగా ఇట్లా కలిపేసుకొని ఒక గంట సేపు ఇది నానే వరకు, ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ చక్కగా వీటికి పట్టే వరకు ఒక గంట సేపు అక్కడ పక్కన పెట్టేసేద్దాం. ఈ మసాలా పేస్ట్లు, కార్న్ఫ్లోరు ఇవన్నీను మొత్తం ఒక్కసారైనా వేసి కలుపుకోవచ్చు. కానీ ఒక్కొక్కటి ఒకటి వేసి కలుపుకుంటేనే వీటికి బాగా ముక్కకి బాగా పట్టి టేస్ట్ అనేది బాగా వచ్చిద్దండి. అందుకని ఒక్కొక్కటి మాత్రమే వేసుకుంటూ కలిపాను నేను. ఇప్పుడు ఒక గంట పక్కన పెట్టేసేద్దామండి. మనము చికెన్ లెగ్ పీసులు చక్కగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవన్నీ కలిపేసేసుకున్నాము. ఒక గంట సేపు పెట్టుకుంటే అది చక్కగా మ్యారినేట్ అయ్యిద్ది. ఇప్పుడు మనము మసాలాలు ఇవన్నీ వేసుకొని దమ్ బిర్యానీలోకి మటన్ వేసాం కదండి, అది ఎంతవరకు ఉడికిందో చూద్దాం. 10 నిమిషాలు అవుతుందండి ఇప్పుడు, అది చూద్దాం రండి. చక్కగా ఉడుకుతుందండి, ఇదిగోండి చక్కగా ఉడుకుతుంది. అడుగు కూడా ఏం అంటట్లేదండి, చూడండి చాలా వరకు ముక్క ఉడికింది. ఇంకొక 5 నిమిషాలు ఉడకనిచ్చుకుందాం ముక్కని. ఈలోపు మనము కొంచెం కారం వేసుకుందామండి. ముక్క సగం ఉడికిన తర్వాతే కారం వేసుకోవాలి. ఇది ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత పెరుగు కూడా వేసేసుకుందాం. పెరుగు ముందే వేస్తే గనక ఈ ఉప్పు కారం అనేది ముక్కకి పట్టదండి. ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి పెరుగు వేసుకుందాం. ఈ లోపు మనం మూత పెట్టేసుకుందాం. కారం వేసాం కదండి, ఒక 5 నిమిషాలు, ఒక అదే నిమిషం అన్నాను కదా, ఎంతవరకు అయిందో చూద్దాం. చక్కగా 50% ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకుందాం. ఎక్కువ వేస్తే కనుక పిల్లలు తినలేరు. తర్వాత పెరుగు వేసుకుందామండి. ఇప్పుడు లాస్ట్గా పెరుగు వేసుకుందాం. ఒకసారి ఇట్లా తిప్పుకొని ఒక రెండే రెండు నిమిషాలు మూత పెట్టుకొని వాటర్ పోసేసుకుందాం.
ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడకనిచ్చుకుందామండి. కున్నాం కదండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఓకే, పెరుగు కూడా చక్కగా ఉడికి అదిగోండి నూనె అనేది పైకి తేలుతుంది. ముక్కు కూడా అట్లా నూనె పైకి తేలితే కనుక ముక్కు కూడా చాలా వరకు ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనము నీళ్లు పోసుకుందాము. ఎసురుకు సరిపడా నీళ్లు పోసుకుందాం. తర్వాత నేను 5 లోటాలు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఒక గంట ముందే అది శుభ్రంగా కడిగేసేసి పక్కన పెట్టుకున్నాను. నేను మంచి బాస్మతి బియ్యం మంచి ఏను, అందుకని చెప్పానని ఒకటికి రెండు లోటాలు వాటర్ పోస్తున్నానండి నేను. 1, 2, 3, 5 లోటాలు బియ్యం తీసుకున్నాను కదండి. 10 లోటాలు వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు ఉప్పు చూసుకుందామండి ఒకసారి. ఉప్పు సరిపోలేదండి, ఉప్పు కొంచెం వేసుకుందాము. ఎందుకంటే ముక్క ఉడకడానికి మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇది సరిపోయిద్దండి. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాం. ఓకేనండి. ఇప్పుడు వాటర్ అంతా చక్కగా ఇదంతా తెరలనిద్దాము. ఇది తెరిలలోపు మనము చికెన్ కర్రీ చేసేసుకుందాం పక్క పొయ్యి మీద. ఇప్పుడు మనము చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఇక డేక్ష ఒకదాన్ని పొయ్యి మీద పెట్టుకుందాం. కొంచెం వాటర్ పోయే వరకు ఉందామండి. ఇప్పుడు 2 కేజీలు చికెన్ తీసుకున్నాం కదండి. 2 కేజీలు చికెన్లోకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ని వేడెక్కనిద్దామండి. ఇప్పుడు మనం పెద్దఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు పెద్దఉల్లిపాయ పేస్ట్ వేగిందండి. అల్లము, చిన్నుల్లిపాయ, కొబ్బరి పేస్ట్ కూడా వేసేస్తున్నాం. కొబ్బరి మొత్తం కలిపి వేసుకొని ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మసాలా అనేది ఎందులోకైనా కూడాను పచ్చిగా ఉండకూడదు. చక్కగా బ్రౌన్ కలర్లోకి వేగితేనే కూర అనేది 2 రోజులైనా చెక్కు చెదరకుండా ఉంటది.
మూత పెట్టేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనము టమాటాలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఒకసారి తిప్పుకొని ఒక 5 నిమిషాలు ఇవి మగ్గనిద్దాము. కొంచెం ఉప్పు వేసుకుందాం మగ్గడానికి. కొంచెం మగ్గే వరకు మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు దమ్ బిర్యానీలోకి వాటర్ పోసుకున్నాం కదండి, ఎంతవరకు తెరులుతున్నాయో చూద్దాం. ఇక చక్కగా తెరులుతుందండి. ఇప్పుడు మనము బియ్యం వేసేసుకుందాం. ఒక గంట నానబెట్టుకున్నాం కదా బియ్యం, శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుందాం. వాటరు సరిపడా పోసుకున్నాం కదండి, వాటర్ రానియకుండా బియ్యం వేసుకుందాం, లేకపోతే చిమిడిపోయిద్ది. బియ్యం మొత్తం వేసేసుకున్నానండి, వాటర్ ఏం పడకుండా. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాము. కొంచెం ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఉప్పు కూడా చూసుకుందామండి. కొంచెం ఉడికితేనే ఇది చిట్లు ఉడికితేనే తెలిసిద్ది మనకి. కొంచెం ఉడికిన తర్వాత అసలు ఉప్పు సరిపోయింది లేదు అనేది తెలిసిద్ది, అప్పుడు చూసుకుందాం మనం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడకనిచ్చుకుందాము.
మీరు అందరూ వెళ్ళి లోపల కూర్చొని, మీరందరూ వెళ్ళి కూర్చొని చదువుకోండి. 10 నిమిషాల్లో అందరూ.
చికెన్ కర్రీలోకి వేసాను కదండి టమాటాలు పచ్చిమిరపకాయలు చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనము చికెన్ వేసేసుకుందాం. ఒకసారి ఇట్లాగా తిప్పుకుందాము.
దీన్ని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇందాక మగ్గటానికి, టమాటాలు మగ్గటానికి కొంచెం ఉప్పు వేసాను కదా, ఇప్పుడు ఉప్పు వేయాల్సిన అవసరం ఉండదు. ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకుందాం మూత పెట్టి. చికెన్ కర్రీ ఎంతవరకు అయిందో చూద్దామండి. ఇదిగోండి, ఇట్లా వాటర్ వచ్చేసి అంతా ఉడికిపోతుంది. చాలా వరకు ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా వేసుకుందాము. కొంచెం అంటే కొంచెం అండి, ఒక పావు టీ స్పూన్ కూడా లేదు, కొంచెం చాలు. తర్వాత పెరుగు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం అట్లా తిప్పుకుందాము. ఇంకా కారం వేసుకోలేదండి, కారం కొంచెం సేపు ఆగిన తర్వాత వేసుకుందాము. ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. అంటే సరిపోయి ఉండదు, నేను ఇందాక కొంచెమే కదా వేసింది, మళ్ళీ వేద్దాం. ఇప్పుడు బాగుందండి, పెరిగేస్తే బాగా టేస్ట్గా ఉంది. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఓకేనండి, ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చుకుందాము. మధ్యలో ఒకసారి మూత తీసి కారం వేసుకుందామండి. చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం కారం వేసేసుకుందాం. సరిపడా కారం వేసుకుందామండి. ఇది చిన్న స్పూనేనండి, ఈ స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నట్టండి. ఇప్పుడు తిప్పుకుందాం ఒకసారి. చికెన్ కూడాను చక్కగా ఉడికిపోయిందండి. అసలు ఒక్క నిమిషము ఆ కారము వాసన అంతా పోయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం ఇందులో. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చికెన్ కర్రీ ఎంతవరకు అయిందో చూద్దామండి.
చక్కగా ఉడుకుతుందండి, అసలు చక్కగా ఉడికిపోయిందండి. ఇదిగోండి నూనె కూడాను పైకి తేలుతుంది, ముక్కు కూడాను చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మీకు చూపిద్దామంటే కాలుతుందండి. కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే మటన్ దమ్ బిర్యానీ అంటే దమ్ బిర్యానీలో కూడా మటన్ వేసాము, మటన్ లెగ్ పీసులు ఫ్రై చేస్తున్నాము, చికెన్ కర్రీ అంటే ఎక్కువ అయిపోయింది కదా, అందుకని చెప్పని ఎక్కువగా నేను వాటర్ పోసుకోను. ఒక్క చిన్న చెంబు వరకు వాటర్ తీసుకుంటా. ఇవి కొంచెం వాటర్ పోస్తున్నానండి. ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత మనము ఇది దించేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసేద్దాం. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మటన్ దమ్ బిర్యానీ ఎంతవరకు అయిపోయిందో చూద్దామండి. ఇదిగోండి చక్కగా ఉడికిపోయిందండి. ఇంకో కొంచెం నీరు ఉంది, అది కూడాను ఒక్క నిమిషంలో అయిపోయిద్దండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుందాం. కొద్దిగా జీడిపప్పులు వేసుకుందామండి. ఇట్లా ఫ్రై చేయకుండా వేసుకున్న జీడిపప్పులే చాలా బాగుంటాయండి అసలు. మూత పెట్టేసేసుకొని 2 నిమిషాలు ఉంచేసి చేసుకుందాం. మటన్ దమ్ బిర్యానీ ఎంతవరకు అయిందో చూద్దామండి. ఇదిగోండి చక్కగా ఉడికిపోయిందండి. కమ్మని వాసన వస్తుంది, నెయ్యి వాసన వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. మెతుకు మెతుకు అంటుకోకుండా చక్కగా ఉడికిపోయిందండి. మటన్ కూడాను అదిగో చక్కగా ఉడికింది. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మనము ఇది దించేసుకుందామండి. దమ్ బిర్యానీ అనేది దించి పక్కన పెట్టేసేసుకుందాం.
చికెన్ కర్రీ చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దించేసుకుందాం. ఇంకా దించుకొని ఈ స్టవ్ మీదే చికెన్ లెగ్ పీసులు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం చికెన్ లెగ్ పీసులు ఫ్రై చేసుకుందామండి. దానికోసం బాండి స్టవ్ మీద పెట్టుకుందాము. దీనికి తగినంత నూనె పోసుకుందామండి. ఫ్రై చేసుకోవడానికి సరిపడంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కనిద్దామండి. ఇదిగోండి నూనె కాగిపోయింది. చికెను వేసేసుకుందామండి. ఒక గంట ఇవన్నీ కలిపి పక్కన పెట్టుకుందాం కదా. చక్కగా దీనికి పట్టినియండి, మసాలాలన్నీ దీనికి పట్టినయి. ఇప్పుడు ఒక్కొక్క పీసు వేసుకుందాం. ఇదే కొంచెం లేట్ అయ్యిద్దండి, కానీ మీడియం సైజు మంట పెట్టే వీటిని కాల్చుకోవాలి. లోపలంతా చక్కగా వేగిపోవాలి కదా, అందుకని చెప్పని మీడియంలో పెట్టి మాత్రమే వీటిని ఫ్రై చేసుకుందాం. బాండీ కూడాను చాలా చిన్నదిగా ఉంది, హాస్టల్లో ఉంది ఇదేనండి. ఓకేనండి, వంటలన్నీ అయిపోయినాయి. ఇదిగోండి mutton dum biryani, gongura mutton, chicken leg పీసులు ఫ్రై, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ. ఇదిగోండి mutton dum biryani చూడండి ఎంత చక్కగా ఉడికిందో చూడండి. చక్కగా ఏ మెతుకు ఆ మెతుకు చక్కగా ఉడికిందండి, పిల్లలు తినగలిగేటట్టుగా ఉడికిందండి. ఇదిగోండి మటన్ చూడండి ఎంత బాగా ఉడికిపోయిందోను, ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా ఉడికిందో చూడండి, ఎంత మెత్తగా ఉడికిపోయిందండి, కాలిపోతుంది. మటన్ గోంగూర అండి, స్పైసీగా లేకుండా ఎక్కువ కారం వేయకుండా చక్కగా పిల్లల కోసం అని చేశాం కదండి, చక్కగా చేశానండి. తర్వాత చికెన్ ఫ్రై అండి, లెగ్ పీసులు ఫ్రై అండి, ఫ్రై చేశాను. తర్వాత కర్రీ అండి, చికెన్ కర్రీ చూడండి చాలా బాగా వచ్చిందండి.
తర్వాత పెరుగు చట్నీ. అయితే ముందు పిల్లలకి పెట్టేస్తానండి. పిల్లలకి పెట్టిన తర్వాత నేను టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్తాను. పిల్లలతో కూడా చెప్తాను, పిల్లలు కూడా మీకు చెప్తారు.
బిర్యానీ సూపర్ ఉంది, అన్నీ బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. Thank you.